హైలెచ్చా హైలెచ్చా, మా గల్లీలన్నీ నేనే తిరిగొచ్చా. ఎవలాంటి మీలు ఇక్కడేం చేస్తున్నారు?
ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లుందమ్మా. కరెక్ట్గా address తెలీదు నాకు. ఎవరిని అడిగినా సరిగా చెప్పడం లేదు.
మీరు అందరినీ అడిగాలు కానీ నన్ను అడిగాలా? నన్ను అడిగుంటే ఈ పాటికి మీరు మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి ఉండేవాళ్ళు.
ఆ, అంటే నీకు మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు తెలుసా అమ్మా?
ఆంటీ, ఈ గల్లీలల్లో ప్రతి ఇల్లు నాకు తెలుసు. రోజు ఆకోడానికి గల్లీలల్లో విహారయాత్రకు వస్తూ ఉంటాను నేను.
అవునా?
ఆ ఆంటీ, మీ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుందో చెప్పండి.
ఎలా ఉంటది అంటే, వాళ్ళ ఇంటికి బ్లాక్ కలర్ గేట్ ఉంటదని మాత్రం తెలుసమ్మా.
బాగ్ కలర్ గేట్ అంటే? ఆంటీ, ఇదే బాగ్ కలర్ గేటు చూడండి.
సారీ అమ్మా, తను మా ఫ్రెండ్ కాదు.
మీ ఫ్రెండ్ కాదా? ఆగండి, నేను చూస్తాను. ఎందుకో ఈ ఆంటీ మీ ఫ్రెండే అనిపిస్తుందా ఆంటీ?
నా ఫ్రెండ్ నాకు తెలీదా అమ్మా?
చలే పదండి ఆంటీ, గల్లీలన్నీ ఒక 10 సార్లు తిరిగే చూద్దాం.
ఆ, 10 సార్లా? కొంచెం మెల్లగా పరిగెత్తమ్మా.
మీరు రండి ఆంటీ. డింగు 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 డియ్యో డియ్యో డింగు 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 డియ్యో డియ్యో.
బాబోయ్, తిరిగి తిరిగి నా కాళ్ళు నొప్పిలేస్తున్నాయి. ఇక నా వల్ల కాదమ్మా.
అత్త అంటే ఎలా ఆంటీ? ఫ్రెండ్ ఇల్లు కోసం ఆ మాత్రం తిరగకపోతే ఎలా?
ఏం ఫ్రెండో ఏమో, అనవసరంగా వచ్చాను.
ఆంటీ, గల్లీలన్నీ 10 సార్లు తిరిగాక ఒక్కటి అర్థమైందా ఆంటీ?
ఏమర్థమైంది?
ఇక మీ ఫ్రెండ్ ఇల్లు దొరకదాంటీ.
ఆ,
మీరేం నిరాశ పడకండి, నేను చెప్పినట్టు చెయ్యండి.
ఏం చెయ్యాలి?
మీరు మీ ఇంటికి వెళ్ళి బట్టలన్నీ బాగులో చదులుకొని మా ఇంటికి వచ్చేయండి.
ఆ,
ఒక్క నెల రోజులు గల్లీ గల్లీ వెతికి మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి మిమ్మల్ని పంపిస్తానుగా.
అమ్మ బాబోయ్, నెల రోజులే? నాకే ఫ్రెండ్ వాళ్ళిల్లొద్దమ్మా. మళ్ళీ నేను మీ గల్లీలలోకొస్తే అడుగు. నేను వెళ్తున్నానమ్మా.
అసలు ఈ ఆంటీకి వాళ్ళ ఫ్రెండ్ అంటే ఇష్టమే లేదు. నెల రోజులలో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పంపిస్తానన్నా వింటలేదు. అయినా మనమేం చేస్తాంలే.